అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. మనకు 12/2/2025 మాఘమాసంలో వచ్చే పౌర్ణమి మాఘ పౌర్ణమి. మాఘమాసం స్థానాలకు ప్రసిద్ధి అని చెప్పుకుంటాం కదా. నిజానికి మకర సంక్రమణలో జరిగింది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు మధ్య ఉండే మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలకు పౌష శుక్ల పౌర్ణమితో మొదలైన మాఘశుక్ల పౌర్ణమితో ముగుస్తాయట. చంద్రమాసం అనుసరించేవారు ఈ మాఘమాసం పౌష బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుందట. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడం విశేష పూర్వపదం. కానీ ఈ యాత్రిక జీవితంలో అది సాధ్యం కాని పనే కాబట్టి కనీసం మాఘ పౌర్ణమి నాడైనా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మాఘ పౌర్ణమిని మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే 12 పౌర్ణమిలో మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైనది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. అందుకే ఈ మాఘ పౌర్ణమి నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి. శివకేశవులిద్దరినీ ఆరాధించి తరించాలి. అసలు సముద్ర స్నానం ఎందుకు చేయాలి అంటే సకల నదీ నదాలు చివరకు సముద్రంలోనే సంక్రమిస్తాయి కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదుల్లోనూ స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటి అంటే ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరవుతున్నా సముద్రం యొక్క పరిణామం తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నా సాగరుని పరిణామం పెరగదు. స్థిరత్వం ఆయన ధర్మం, అగాధి జడత్వాల ఆయన తత్వం. సాగరుడు సంతోషపదుడు. సంవత్సరంలో 4 సార్లు సాగర స్నానం చేయాలని, అవి కూడా ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమిలో చేయాలని, అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలుగు చేస్తాడని మన పురాణాలు పేర్కొంటున్నారు. స్నానం అంటే షవర్ బాత్ చేయడమో స్విమ్మింగ్ పూల్లో చేయడమో కాదు. నదీ ప్రవాహ వేగాన్ని ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం 48 నిమిషాల పాటు స్నానం చేయాలన్నది విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలో చేయాలి అంటారు. ఏమిటి చాదస్తం అని విసుక్కోకుండా, చాదస్తం కాదు, సైన్స్. నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్స్ చెబుతూ ఉంది. కానీ ఈ సైన్స్ పుట్టక ముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు బ్రహ్మి ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్మించారు. సూర్యోదయకాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలను, విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. తన వేడి వెలుగులతో జగత్తుని జ్యోతిర్మయం చేసే చంద్రుడు తన కిరణాలతో అమృతత్వాన్ని, ఔషధి ఔషధి విలువల్ని నదీ జలాలకు అనుగ్రహిస్తాడట. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు ప్రస్తావం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసి పూర్తి చేయాలని నియమాన్ని విధించారు పెద్దలు. మరి నడుము మునిగే వరకు ఎందుకు నదీ ప్రవాహ వేగాన్ని ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న సందేహం కూడా మరికొందరికి రావచ్చు. గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాళం ద్వారానే జీవశక్తులు అందుతాయి. ఇది ఎవరూ కాదనలేని సత్యం. సాగర నదీ జలాల్లో నిక్షిప్తమై ఉన్న సౌరశక్తి, సోమశక్తులు ఈ నాభి నుంచి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చేయాలి. సముద్రానికి ప్రవాహం పోయినా ఉత్తుంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులు శరీరానికి అందజేస్తాయి. కనుకనే సముద్రుణ్ణి పూజిస్తూ చేసే 4 స్థానాల్లో మాఘ పౌర్ణమి స్నానం చాలా ప్రాముఖ్యత కలది. ఇక మాఘపురాణంలోని ఒక మంచి కథని ఈరోజు విందాం. ఒకసారి నైమిశారణ్యంలోని మహర్షులు 12 సంవత్సరాల యజ్ఞం చేయాలని ప్రారంభించారు. ఆ యజ్ఞం చూడాలని సూత మహర్షి వచ్చారు. ఆయన రాగానే మహర్షులు ఆర్ఘ్యం పాద్యం ఇచ్చారు. మహర్షులు సూతమునిని, మహానుభావ, మా పుణ్యం వల్ల మీరు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మాఘమాసం వచ్చింది కదా, ఆ మాఘమాసం విశిష్టత తెలపండి అని విన్నవించుకుంటారు. అప్పుడు సూత మహర్షి ఇలా వివరిస్తారు. ఈ మాఘమాసం విశిష్టత బ్రహ్మాండ పురాణంలో, పద్మపురాణంలో వివరించడం జరిగింది. మనం అసంకల్పితంగా మానవులు పాపములు చేస్తారు. వాళ్ళ పాపములు పోగొట్టుకోవటం ఎలా అని పార్వతీమాత మహాశివుడిని అడిగిందట. అప్పుడు మహాశివుడు, నువ్వు చాలా మంచి ప్రశ్నలు వేసావు దేవి. ఈ మాఘమాసంలో స్నానానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాను. ఉదయాన్నే లేచి స్నానం చేసిన వారికి ముక్తి ప్రాప్తిస్తుంది, పాప విముక్తులు అవుతారు. ఈ మాఘమాసంలో గంగా నది అనే జల నివాసిస్తుంది. మాఘమాసంలో మొదట స్నానం చేసిన వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. రెండవసారి స్నానం చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి, మూడవసారి స్నానం చేసిన వారికి విష్ణువే ఇంకా ఇతనికి ఏమివ్వాలి అని ఆలోచిస్తారట. అంతటి మహా పుణ్యం కల స్నానాలు మాఘమాస స్నానాలు. ప్రయాగలోని గంగలో మాఘమాసంలో స్నానం చేస్తే పునర్జన్మ ఉండదు. స్నానం చేసిన పురాణం విన్నవారికి మరుజన్మలో ఋషి అయినా జన్మిస్తారు. మాఘమాసంలో దానములు చేయాలి. నువ్వుల దానం చేయటం వల్ల విశేషంగా ఫలితం ఉంటుంది. ఈ మాసమంతా ముల్లంగి తినకూడదు. నువ్వులు పంచదార కలిపి తినటం చాలా మంచిది. ఈ మాసమంతా సూర్యభగవానుడికి సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం పారాయణం, సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం వలన మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. పూర్వం దిలీపుడు వేటకు వెళ్ళి అలసిపోయి సేద తీరిన తర్వాత వెళ్తుంటే ఓ మహర్షి ఆపి, నువ్వు మాఘమాసంలో స్నానం చేయకుండా వెళ్తున్నావు. మాఘస్నానం చేయటం వలన విశేష ఫలితం ఇస్తుంది. దిలీపుడు నమస్కరించి ఆ విశిష్టతను వివరించండి అని కోరాడు. ఆ రోజు స్నానం చేసి వెళ్ళు, మీ గురువైన వశిష్ఠుడు నీకు వివరిస్తాడు అని చెప్తాడు. దిలీపునికి వశిష్ఠుడు ఏమి చెప్పారు అని మహాశివుడు పార్వతితో శౌనకాదులు సూత మహర్షిమునిని వివరంగా అడుగుతారు. మునీశ్వరులారా, పార్వతీమాత మహాశివునితో మాఘమాస పురాణం విశిష్టత వివరిస్తున్న రఘువంశంలోని దిలీప చక్రవర్తి కథను వివరిస్తున్నారు. ఒకసారి దిలీప చక్రవర్తి సభలో ఉండగా ఆ రాజ్యంలో ఉన్న గూడెం వాళ్ళు వచ్చి మామాల్ని అడవిలు పందులను బాధిస్తున్నారు అని విన్నవించుకోగా దిలీప చక్రవర్తి వేటకు బయలుదేరాడు. అడవి పందులు ఎక్కడికి వస్తాయో తెలుసుకొని రాత్రి చెట్లపై ఎక్కి కాపు కాసి అడవి పందులు రాగానే వాటిని హతమార్చారు. తెల్లవారుతుండగా చెట్టు దిగి మళ్ళీ తన సైన్యంతో తిరిగి రాజ్యానికి వెళ్తుండగా దారిలో ఒక హృదాహరితుడు అనే ముని కనిపించేసరికే తన గుర్రాన్ని దిగి మునికి నమస్కరిస్తాడు. ఆ ముని, దిలీప మహారాజా, ఈ రోజు నుంచి మాఘమాసం వస్తుంది. మాఘస్థానం చాలా విశిష్టతమైనది అని చెప్తారు. అందుకు దిలీప్ మహారాజు, మునివర్య, నా యందు దయ ఉంచి నాకు మాఘమాసం గురించి వివరించండి అని వినయంగా వేడుకుంటారు. అందుకు ముని, దిలీప మహారాజా, నాకు ఇప్పుడు సమయం లేదు. కొన్ని గడియల్లో సూర్యోదయం అవుతుంది. ఎప్పుడు పురాణం చెప్పుకునే సమయం కాదు. నువ్వు కూడా నాతో పాటు మాఘస్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వు. నువ్వు రాజ్యానికి వెళ్ళిన తర్వాత మీ గురువైన వశిష్ఠ మహామునిని అడిగి తెలుసుకో అని చెప్తాడు. దిలీప మహారాజు ఆ వృధాహరితుడిని చూసి విశేషం చేసి రాజ్యానికి వెళ్తారు. వెళ్ళిన వెంటనే ఆయన నిత్యం చేసుకునే పూజాధికారులు యజ్ఞం చేసుకున్న తర్వాత తన భార్యను తీసుకుని వశిష్ఠ మహాముని దగ్గరకు వెళ్తారు. వశిష్ఠ మహామునికి వినయంగా నమస్కరించి, గురువర్య, నేను నిన్న వేటకు వెళ్ళాను. తిరిగి వస్తుండగా హృదాహరితుడు అనే ముని కనిపించి మాఘస్థానం గురించి చెప్పారు. మాఘమాస విశిష్టత గురించి అడుగగా మిమ్మల్ని అడిగి తెలుసుకోమని చెప్పారు. నాకు మాఘమాసం గురించి వివరించండి అని అడుగుతారు. అప్పుడు వశిష్ఠ మహాముని ఇలా అంటారు, దిలీప మహారాజా, నువ్వు అడిగిన ప్రశ్న చాలా మంచిది. లోకంలో ఉన్న మానవులందరికీ ఉపయోగపడుతుంది. మాఘస్నానం చేయటం వల్ల స్వర్గం ప్రాప్తిస్తుంది. ధాన్యం, సువర్ణం, గోదానం చేయటం వల్ల వచ్చే స్వర్గం మాఘస్నానం చేయటం వల్ల లభిస్తుంది. మాఘమాసంలో ముఖ్యంగా స్నానం, జపం, దానం చేయాలి. మాఘమాసం నందు నదులు, చెరువుల్లో, కొలనుల్లో, సెలయేరుల్లో స్నానం చేసి అక్కడే సూర్యునికి ప్రార్థన చేసి అక్కడే శ్రీ మహావిష్ణుణ్ణి, శివుణ్ణి పూజించాలి. మాఘమాసం మొత్తం సూర్యోదయానికి ముందే స్నానం చేసేవారికి మరుజన్మలో భూపతి అవుతారు.
12 సంవత్సరాలు ఈ విధంగా మాఘస్నానం చేయటం వల్ల దేవతల తల్లి అయిన అతిథికి ద్వాదశ ఆదిత్యులు జన్మిస్తారు. రోహిణి నక్షత్రం కూడా మాఘమాసం చేయటం వలన భర్తకు ప్రీతిపాత్రమైనది. అలాగే సతీదేవి ఈ మాఘస్నాన వ్రతం చేయటం వలన ప్రతివ్రతల్లో స్థానం సంపాదించుకుంది. మాఘస్నాన వ్రతం చేసేవారు మనసులో కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. ఈ మాఘస్నానం చేసేవారికి బెల్లం, నువ్వులు దానం చేయాలి. గోవుని దానం చేయటం వల్ల గోవు ఒంటి మీద ఎన్నో రోమాలు ఉంటాయి. అన్ని సంవత్సరాలు స్వర్గంలో ఉంటారు. తర్వాత బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. ఈ మాఘమాసంలో మాఘస్నానం సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం, సూర్యుని నమస్కరించటం, సూర్యుని కిరణాలు మానవుల మీద పడటం వలన ఆరోగ్యం కూడా లభిస్తుంది అని దిలీప చక్రవర్తికి వశిష్ఠ మహాముని మహాశివుని పార్వతీమాతకు సూతుడు శౌనకాది మునులకు రెండవ రోజు మాఘపురాణం గురించి వివరిస్తారు. మహాశివుడు పార్వతీమాతతో మాఘస్నానం వ్రతం ఆచరించిన ఒక తప్పు చేసిన బ్రాహ్మణ స్త్రీ తన తప్పును తెలుసుకొని మాఘమాస వ్రతం చేసి మరణానంతరం విష్ణు సాన్నిధ్యాన్ని పొందారు. అప్పుడు పార్వతీమాత మహాశివునితో, ఎవరు స్వామి ఆమె? ఆమె కథను నాకు వివరించండి అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు ఇలా వివరించసాగాడు. పూర్వం ఔరాష్ట్ర దేశం బృందారకం అనే గ్రామంలో సుదేహుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదశాస్త్ర పండితుడు. ఆయన ఒక గురుకులాన్ని నడిపించేవాడు. ఆయన దగ్గరకు చుట్టుపక్కల రాజ్యం నుంచి విద్యాభ్యాసం కోసం చాలామంది వచ్చేవారు. ఆయనకి ఒక కుమార్తె కూడా ఉంది. ఆమె చాలా అందంగా ఉంటుంది. ఆమెకు వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు. ఆయన దగ్గర సుమిత్రుడు అనే శిష్యుడు ఉండేవాడు. సుమిత్రుడు ఒకరోజు అడవికి శర్బలు తీసుకురావటానికి వెళ్ళారు. అతని వెంట సుదేవుని కుమార్తె కూడా వెళ్తుంది. అడవిలో ఉన్న దర్భలను ఏరుతూ చాలా దూరం వెళ్ళారు. అలసటతో ఒకచోట ఆగారు. సుదేహుడు కుమార్తె అక్కడ ఏకాంతంగా ఉన్న చోట సుమిత్రుని దగ్గరకు వచ్చింది. నేను అంటే నీకు ఇష్టమేనా అని అడిగింది. అమ్మా, నువ్వు నాకు గురుపుత్రికవు, నాకు సోదరితో సమానురాలివి. నీకు ఎలాంటి ఆలోచన ఉండకూడదు. మనం గురుకులంకి వెళదాం పదండి అని మందలించాడు. అయినా ఆమె వినకుండా, నువ్వు ఎప్పుడూ నా కోరికను కాదు అంటే నేను ఇప్పుడే చెరువులో దూకి మరణిస్తాను. చేసేది లేక అతడు ఒప్పుకుంటాడు. ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పడు. కొన్నాళ్ళకి తండ్రి ఆమెకు కాశీలోని ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ వివాహమైన కొన్నాళ్ళకి ఆమె భర్త మరణిస్తాడు. ఆమె తండ్రి ఎంతో బాధపడుతూ ఉంటే ఆయన దుఃఖాన్ని చూసి అక్కడికి ఒక యోగి వచ్చి యోగితో, అయ్యా, నేను ఏం పాపం చేశాను? నా కూతురికి ఎలాంటి దుస్థితి వచ్చింది? నువ్వు పాపం చేయలేదు. నీ కూతురు ముందు జన్మలో క్షత్రియ కుమార్తె. ఆమె తన బుద్ధి పెడదారి పట్టి ఇతర మగవారితో చెడు స్నేహాలు చేసింది. అది చాలక తన భర్తను ఇతర స్నేహితులతో కలిసి కొట్టి చంపింది. తన భర్తకు గాయాల వల్ల వచ్చిన రక్తాన్ని చూసి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. భర్తను చంపిన పాపం, ఆత్మహత్య చేసుకున్న పాపం వలన ఎలా జరిగింది? ఆమె మళ్ళీ జన్మని తీసుకుని తన బుద్ధిని మార్చుకోకుండా నీ శిష్యులతో దుర్మార్గంగా ప్రవర్తించి కన్యత్వాన్ని పోగొట్టుకుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంత పాపం చేసిన ఆమెకు ఎలాంటి మంచి జన్మ ఎలా వచ్చింది అని అడుగుతారు. అందుకు యోగి ఆమె పూర్వజన్మలో ఒకసారి ముత్తైదువులు అందరూ మాఘమాస స్నానం ఆచరించి ఆ నది ఒడ్డునే గౌరీదేవిని షోడోపచారాలతో పూజించారు. వాళ్లతో పాటు ఆమె కూడా ఆ వ్రతం చేసింది. నీ కుమార్తె మారి మళ్ళీ మాఘమాస స్నానం గౌరీ వ్రతాలు చేయించి ముత్తైదువులకు వాయినాలు ఇప్పిస్తే నీ అల్లుడు బతుకుతాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ బ్రాహ్మణుడు అలాగే చేస్తాడు. ఆమె భర్త తర్వాత మరణానంతరం విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు అని మహాశివుడు పార్వతీమాతతో సూత మహర్షి శౌనకాది మునులకు వివరించారు. అప్పుడు పార్వతీమాత మహాశివునితో, స్వామి, పండితుడు కుమార్తె బుద్ధి తెచ్చుకుని మారి మాఘమాస వ్రతం చేసి సద్గతి పొందింది. మరి గురిపుత్రికతో సంగమించిన సుమిత్రుడు ఏమయ్యాడు అని అడుగుతాడు. అందుకు మహాశివుడు పార్వతీమాతతో ఇలా చెప్పసాగాడు. పార్వతి, సుమిత్రుడు ఆ రోజు అడవి నుంచి వచ్చిన తర్వాత తాను తప్పు చేసినాను అని గురువుగారి మొహం చూపించలేక గురుకులం నుంచి పారిపోయారు. అక్కడి నుంచి ఎన్ని చోట్లకి తిరిగినా అతనికి మనశ్శాంతి కలగలేదు. కొంతకాలానికి మళ్ళీ గురువుగారి దగ్గరకు వచ్చి ఆయన పాదాలపై పడి ప్రాధేయపడుతూ జరిగిన విషయాన్ని వివరించి నాకు ప్రాయశ్చిత్తానికి ఉపాయం తెలపమని అడుగుతారు. అప్పటికే యోగి ద్వారా తెలుసుకుని ఉన్నారు, కావాలని చేసిన ఇతరులు బలవంతం మీద చేసిన పాపం పాపమే కదా. కనుక తీర్థంలోకెల్లా పవిత్రమైనది గంగానది. గంగా తీరానికి వెళ్ళి శ్రీహరి గురించి 12 సంవత్సరాలు తపస్సు చేసి నీకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని చెప్తాడు. అప్పుడు సుమిత్రుడు వెంటనే గురువుగారికి నమస్కరించి బయలుదేరుతాడు. అతను కొంత దూరం వెళ్ళిన తరువాత ఒక ఆశ్రమం కనిపిస్తుంది. వారందరూ మాఘమాస స్నానం చేసి మాఘపురాణం వింటూ ఉంటారు. ఇతను కూడా అక్కడికి వెళ్ళి వారికి నమస్కరించి, మీరు ఏమి వ్రతం చేస్తున్నారు నాకు తెలపండి అని అడుగుతాడు. వారిలో సత్యవంతుడు అనే అతడు ఇలా చెప్పసాగారు. అయ్యా, సూర్యుడు మకర రాశిలో ఉండగా ప్రాతకాలమున నదీ స్నానం చేసి శ్రీహరిని ఇష్టుడు అవుతారు. నది సరస్సులో స్నానం ఆచరించి నదీ తీరాన శ్రీ మహావిష్ణువుని పూజించి పురాణాలన్నీ విని మాఘస్నానం అంతా చేయటం వల్ల పుణ్యప్రదం కలుగుతుంది. మాఘస్నానం మానినవాడు, సత్య శౌచములు విడిచినవాడు, పరులను నిందించువాడు బ్రహ్మహత్య చేసిన వాడితో సమానులట. బాధ సాక్ష్యం చేసినవాడు దురాచారుడు, స్త్రీ సాంగత్యం లోనుడు, మాఘస్నానం మానినవాడు, తెలిసి కూడా చేయనివాడు బ్రహ్మహత్య చేసినంత పాపం కలుగుతుంది. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు చెరువు గట్టున తిరిగేవాడు, దేవద్రవ్యంను అపహరించేవాడు, తానిచ్చిన సొమ్ముని దొంగలించినవాడు, మద్యపానానికి లోనైనవాడు, అసత్యాన్ని చెప్పేవాడు, పెద్దలను దేవతలను బ్రాహ్మణులను ద్వేషించేవాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తిననివాడు, పితృచేసిన భోజనుడు, వీళ్ళంతా కూడా పాపాలను మూట కట్టుకుంటారు. అటువంటి పాపాలను దూరం చేసుకోవటానికి మాఘమాస స్నానం చేసే నదీ తీరాన తులసి దళాలతో అర్చించి వారి పుణ్యం అమితమవుతుంది. ఈ వ్రతం అనంతరం చేసిన అన్నదానం అత్యంత ఫలదాయకం. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదు. ఈ విధంగా సత్యవంతుడు సుమిత్రుడితో మాఘస్నానం వ్రతం గురించి వివరించాడు. సుమిత్రుడు సత్యవంతునితో తాను చేసిన పాపాలను, గురువు చేసిన ప్రాయశ్చిత్తాన్ని వివరించాడు. మాఘస్నానం 3 రోజులు చేసిన సర్వ పాపాలు పోతాయని, మాఘస్నానం ఇంకా 3 రోజులు ఉందని, కనుక నువ్వు ఈ 3 రోజులు ఇక్కడే ఉండి మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చిత్తానికి గంగా తీరానికి వెళ్ళు అని చెప్తాడు. అప్పుడు సుమిత్రుడు అలాగే చేసి 3 రోజుల తర్వాత తపస్సు గంగా తీరానికి శ్రీహరి గురించి తపస్సు చేసుకోవటానికి వెళ్తారు. అలా సుమిత్రుని తపస్సు 12 సంవత్సరాలు గడిచింది. అయినా అతనుకు తపస్సు మానక జీవిత పర్యంతం చేస్తూనే ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు కృపకు పాత్రుడయ్యి మాఘస్నాన ఫలితంగా పాపం ప్రాయశ్చిత్తం కాక మరణానంతరం అతనికి ముక్తి లభించింది అని మహాశివుడు పార్వతీమాతతో చెప్పాడు. మహాశివుడు ఇంకా ఇలా చెప్పసాగాడు పార్వతీమాతతో. మాఘస్నానం శ్రీహరి పూజ అనంతరం ఎవరైతే ఈ సుమిత్రుడి కథ వింటారో లేదా చదువుతారో వైకుంఠం ప్రాప్తిస్తుంది అని కూడా వరమిస్తాడు. విన్నారు కదా అండి ఈ మాఘమాస కథలు. మాఘస్నానం అంతా పవిత్రమైనది. అందులో మాఘ పౌర్ణమి నాడు చేస్తే ఇంకా మంచిది. ఇంతవరకు ఈ కథలు విన్నవారికి నా ధన్యవాదాలు. అందరికీ ఆ మహాశివుని మహావిష్ణు ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.